నెలకు ఒకసారి మనం పెట్టదలుచుకున్నాం. దాంట్లో భాగంగా వచ్చినటువంటి మన అన్న అయినటువంటి దగ్గుమల్ల ప్రసాద్ అన్న గారికి, ఇక్కడ వేదిక దిగున్నటువంటి Telugu Desam party, Janasena party, BJP party సోదరి సోదరుమణులకి అందరికీ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఒక వ్యక్తి గురించి మనం ఎన్నిసార్లు మాట్లాడాం, అతని గురించి నేనైతే మాట్లాడదలుచుకోవాలా. మీకు అందరికీ తెలుసు, గత ఎలక్షన్ అప్పుడే మనం చెప్పాం, గెలిచిన వెంటనే మీరు ఎక్కడెక్కడ బండలేశారో ఆ బండల పైన మీ పేర్లు తీసి గ్రామ పంచాయతీ పేరు తుడా నిధులు తెస్తామని. ఏ రోజైతే ఎలక్షన్ ముందు మళ్ళా చెప్పామో, ఎక్కడెక్కడ మా నాయన పేరు ఉంటుందో లేదా మా తాత పేరున్నా లేదా ఎవరి పేరున్నా పైన ఉన్నటువంటి పేర్లు తీస్తాం, శిలా ఫలకాలు జోలికి పోమని. అదేవిధంగా ఎక్కడైతే రోడ్లకి వైఎస్ఆర్ పేరుతో పాటు మన వైఎస్ఆర్కి ఎక్కడ మనం చెప్పలా, కింద ఎవరో వ్యక్తి పేరు పెట్టారు, ఆ వ్యక్తి పేరు ఉండేది మొత్తం తీస్తామని చెప్పాం. ఈ రోజు చెప్పలా, ఈ రోజు చేయలే. మనం ఎలక్షన్కి ముందు 6 నెలల ముందే చెప్పాం మనం. అదే విధంగా గెలిచిన తర్వాత జరిగింది. మీకు అందరు తెలుసు. ఇంకా కొందరు అధికారులు మార్పు రాలా, ఇంకా కొందరు అధికారులు చేయలే. ఎందుకంటే మనం ఉంటామా వెళ్తామా దీంట్లో ఉన్నారు. ఆ అధికారులు కూడా ఒకవేళ తీస్తే మంచి ప్లేస్ పోతారు, తీయలేదంటే పక్క జిల్లాలో మంచి మంచి పోస్టులు ఉంటాయి, వాటి లేపిస్తాం, దాంట్లో ఏం డౌట్లే. ఇంకోటి, మొన్న అధికారులకి ఒక వ్యక్తి నోటీసులు పంపించాడు, దీని ప్రకారం శిలాఫలకాలు తీయకూడదు, దీని ప్రకారం తీయకూడదు, చట్టానికి మీరు ఇదవుతారని. మీ ద్వారా చెప్తున్న ఆ వ్యక్తికి జీవో నెంబర్ 520, జీవో నెంబర్ 520 ప్రకారం శిలాఫలకాలు ఉండొచ్చు, దాన్ని ఎవరు అబ్జెక్షన్ చేయకూడదు, దాన్ని ఎవరు మేము చేయలే. నేను కాదు, chandragiri నియోజకవర్గంలో ఉన్న Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులు ఎవరు కూడా మాకు అటువంటి అలవాట్లే. శిలాఫలకాలు జోలికి పోం. నీకేందయ్యా బాధ, నీకేం బాధ? మీ తాత సొత్తా, మా నాయన సొత్తా? ప్రజల సొత్తు. ప్రజల సొత్తు వాళ్ళ గ్రామ సచివాలయం పేరే ఉండాలి. ఏ గ్రామం ఉంటే ఆ గ్రామం పేరు ఉండాలి, ఏ నిధులు అయితే ఆ నిధులు ఉండాలి. ఒకవేళ నిధులు ఎంపీ గారు ఇచ్చింటే ఎంపీ గారి నిధులని కింద వేసుకుంటాం, శిలాఫలకం పక్కన వేస్తాం, ఎంపీ గారి నిధులతో వేస్తాం. లేదా ఇంకొక నిధులు అంటే ఆ ఫలానా నిధులను వేస్తాం, తప్పించి వేరేం లే, మేము వాటి జోలికి వెళ్ళా. నీకు అధికారులు భయపెట్టి నువ్వు నోటీస్ ఇచ్చినా మేము అధికారులకు మీ ద్వారా తెలియజేసుకుంటున్నా, మీరెవరు భయపడాల్సిన వల్ల దానికి కూడా స్టేట్ గవర్నమెంట్కి మేము రాసాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి మీకు రిప్లై వస్తుంది తొందరలో. పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ గారే దానికి సంబంధించినట్టు జీవో ఏ విధంగా ఉండాలి కూడా రిప్లై ఇస్తారు. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన పని లేదని కూడా మీ ద్వారా కూడా అధికారులకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడే చూసా, సిపిఎం పార్టీకి సంబంధించి మురళన్న గారు ఒకటి పెట్టారు. నిజంగా ఆయనకి శిరస్సు వహిస్తూ నమస్కరిస్తున్నా, ఎందుకంటే నిజాయితీ అనేది ఆయన చూపించాడు. ఈరోజు పేపర్లో, బులుగు పేపర్లో రాసిన మీడియాలో పెడితే ఆయన రాశాడు ఒక వ్యక్తికి, అయ్యా నువ్వు మాజీ, నువ్వు నాని చేసి ఉంటే పోయి నువ్వు కంప్లైంట్లు కోర్టులకి కంప్లైంట్లు చెయ్యి, చేయకుండా నువ్వు చేసేది పద్ధతి కాదు అని చెప్పి రాశాడు. నిజంగా అన్న మీలాంటి వాళ్ళు ఈరోజు ఉండారు కాబట్టి chandragiri నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం బతుకుందన్న. మీకు ఎప్పుడు కానీ మీ సిపిఐ సిపిఎం పార్టీ మొన్నందరూ మాకు కూడా పార్టీలు అత్యంత సాయం చేసినారన్న, మేము మీకు రుణపడి ఉంటాం. నేను తప్పు చేస్తే కూడా నన్ను నిలదీయండి అని మీ ద్వారా కూడా సిపిఎం సిపిఐ పార్టీకి సంబంధించిన అన్నదమ్ములందరూ కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటున్నా. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, గత ఎలక్షన్లో నేను మీకు చెప్పా, నేను ఏదున్నా నేరుగా నిజాయితీగా మాట్లాడతా. ఇప్పుడు కూడా చూశారు, నిన్న ఈరోజు మన ఎంపీ గారు నేను కూడా ఇద్దరు కలిసి ఒక సూపర్ మార్కెట్లో ఓపెన్ చేసి వచ్చాం. నిన్న ఒక అధికారి వచ్చాడు, ఎవరో ఒక వ్యక్తిని తీసుకొని, అన్నా ఈ సూపర్ మార్కెట్లో మన సంబంధించింది పెడుతున్నావు అని. నేను షాక్ అయ్యా. ఎందుకు షాక్ అయ్యానంటే, నేను పాంప్లెట్ ఎత్తుకొని వెళ్ళి, నేను ఇక్కడున్న ఈశ్వర్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆడ లోకల్ సంబంధించిన సీను పేరు సీను కూడా ఉన్నారు. పాంప్లెట్ ఇస్తే కూడా ఆయన తీసుకోవాలి మా దగ్గర, అది చేసిపో అన్నాడు. నువ్వు ఉన్నావు అనుకుంటా ముంతాజ్ ఆ రోజు, అటు ఏ వెళ్ళిపో అన్నాడు. అటువంటి దాంట్లో గవర్నమెంట్కి సంబంధించినట్టు పథకాలు పెట్టిస్తా ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తాను, మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించాలి అన్ని. మనం అయిపోయినాక కాదు, మనల్ని ఓడించాలనుకున్న వాళ్ళు మాకు తెలుసో తెలియకుండా ఉండొచ్చు. మీరేమనుకుంటారో నానే తెలియకుండా జరిగిందా అని మీరు అనుకోవచ్చు. అదేదున్నా మండల పార్టీ దృష్టి తీసుకునండి, మండల పార్టీ నాకు చెప్తారు, నా చేతులు ఎంత ఉందంతా నేను చేస్తా. అదేవిధంగా ఎంపీ గారు కానీ రాజనాన్న గారు మేమంతా పోరాడతాం. మేము ముగ్గురు పోరాడి chandragiri నియోజకవర్గంలో 100% ఈసారి 4 సంవత్సరాలు డెవలప్ చేస్తాం, మీరే చూస్తారు, గమనించాలి. అదేవిధంగా ఈశ్వర్ రెడ్డి గారు కూడా అప్పుడే అన్నారు, మీరు గ్రామంలో ఒక వ్యక్తి ద్వారా రండి అని. 100% అది కరెక్టే, కానీ కొన్నిటికి వర్తిస్తుంది. ఏదైనా మనం ఒక పదవి కోసమో ఏదైనా ఒక స్టోర్ కోసమో ఇంకోటి ఇంకోటి కనుక గ్రామంలో మనం అడిగి రావచ్చు. కానీ నేరుగా వచ్చినా పర్వాలేదు, దాంట్లో తప్పులే. నేరుగా వచ్చినా అందరూ ఓటర్స్ కలుస్తాం. నేను మీకు చెప్పా గతంలోనే, ఏదైనా కావాలన్నప్పుడు గ్రామంలో మీరందరూ తీర్మానం చేసి నాకు సంతకాలు పెట్టి ఇవ్వండి.
హలో అన్న,
అది మండల పార్టీ ప్రెసిడెంట్కి ఇస్తే, మండల పార్టీ ప్రెసిడెంట్ ఇస్తే దాని ప్రకారం మీకు చేస్తాను.
ఇప్పుడే పెట్టాను వీడియో చూశాను, ఆడియో పెట్టినారు.
అదే తీర్మానం ప్రకారం ఇప్పుడు కూడా పోతుండా.
tdp leader
నేను chandragiri నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ప్రజాప్రతినిధిగా ఉన్నంతకాలం అదే పద్ధతిలో వెళ్తానని కూడా ఈ సభాముఖం కూడా తెలియజేసుకుంటున్నాను.
జరగలేదు వాళ్ళ
ఇంకా మీకు తెలుసు, కష్టకాలంలో 5 సంవత్సరాలు జెండా మోసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. కష్టంలో డబ్బు లేకపోయినా మీ డబ్బుతో నా వెనకాల నడిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును, ఇప్పుడే ఇందాక పెట్టాను నా వాట్సాప్లో చూశాను
వాళ్ళందరికీ చెప్పా, మొన్న కూడా చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా గెలుపు మీకే అంకితం.
అవునా, ఇప్పుడే పెట్టారన్నా, నేను ఇప్పుడు మీటింగ్లో ఉన్నాను, మీటింగ్ రెడీ చేస్తానా.
30 సంవత్సరాల తర్వాత 30 సంవత్సరాల తర్వాత గెలిపించిన మీకు ఎప్పుడు అంకితం. మీరు చెప్పిన విధంగా నేను నడుచుకుంటా. మీకు గతంలో చెప్పా, మిమ్మల్ని కాదు నేను చేయను. నియోజకవర్గంలో మనం నీతి నిజాయితీ చేద్దాం. ఇప్పుడే రాజేంద్ర గారు చెప్పిన విధంగా మనం వైసీపీ వచ్చేసిన అవినీతిలాగా అవసరంలే. డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మనం చాలా పథకాలు ఉన్నాయి, వాటి చేద్దాం. ఈ రోజు కూడా నిన్న ఒక వారం నుంచి కూడా, వారం కాదు 10 రోజుల నుంచి కూడా ఇసుకది కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది. దాన్ని కూడా నిన్నంతా మాట్లాడాం. ఈ నైట్ మార్నింగ్ లేచి మంత్రి గారితో మాట్లాడాం, కొల్లు రవీంద్రన్న గారితో, అదేవిధంగా కలెక్టర్ గారితో మాట్లాడాం, ఏపీఎండిసి సంబంధించిన వాళ్ళతో మాట్లాడాం. ఈ రోజు రేపు కూడా ఆ ఇసుక పైన కూడా క్లారిటీ వస్తుంది. కాబట్టి అది కూడా మనకేం ప్రాబ్లం లేకుండా చేయాలని చేస్తున్నాం. ఇక్కడుండే మీకు ప్రజలందరూ కూడా ఒకటే, ఎక్కడ ఇసుకెత్తినా ప్రజాప్రతినిధి అనేది ఒక రూపాయి ఎవరు తీసుకోరు. మనం మీరు చేయాల్సిందే అక్కడ ఉన్నటువంటి రీచ్లో ఉన్నటువంటి ట్రాక్టర్ యజమానులు చెప్పండి, ఎవరికి ఇవ్వాల్సిన పనిలే, ప్రజలకి ఒక రూపాయి తగ్గించి తోలమని చెప్పండి చాలు. అదే మన చంద్రబాబు నాయుడు గారు, మన పెద్ద ఆయన గారి యొక్క ధ్యేయం ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండాలని. అది చేసేదానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని కూడా పేరు పేరున కోరుకుంటున్నా. అదేవిధంగా ఒకే ఒకటి లాస్ట్, 4 సంవత్సరాలు మన డెవలప్మెంట్, 4 సంవత్సరాల్లో మనం ఏం చేయాలన్నా చేద్దాం. మీ యొక్క సలహాలు ఇవ్వండి. మీకు తెలుసు, రోజు ఉదయం 7 నుంచి సాయంకాలం 11 గంటల వరకు కలుస్తానే ఉన్నా మీతో. అందరు సమస్యలు తీస్తాను. కొన్ని అవ్వచ్చు, కాకపోవచ్చు. కాలేదని నిరుత్సాహపడద్దండి. నేను కూడా పోరాడి పోరాడితేనే ఈ స్థితికి వచ్చా. మనకు అట్ట ఏదున్నా ఆ సమస్య నా దృష్టి తండి, అది సమస్య కాలేదని ఇంకో దానిపైన పడి దానికైనా మీకు వచ్చే విధంగా చేస్తా. ఏదో పని కాలేదు అనేది మటుకు మీరు ఎవరు ఈడున్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, జనసేన సభ్యులు ఎవరు కూడా అనుకోవద్దండి. అందరికీ ఒక రోజు కాకపోయినా ఒక రోజు అయ్యేట్లుగా నేను పరిష్కరిస్తా అని సభావం కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే మన ఎంపీ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, సిఆర్ రాజన్న గారు చెప్పిన విధంగా chandragiri నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, 3,16,000 అన్న. 3,16,000 మీకు తెలుసు అన్న. 2,51,000 ఓటింగ్ వచ్చారన్న. మీకు తెలుసు, నాకంటే కూడా మీకు 11,000 మీకు మెజారిటీ వచ్చిందన్న chandragiri కాన్స్టిట్యున్సీలో. అదేవిధంగా ఎందుకంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటేనా, నాకంటే కూడా మీ పైన ఎక్కువ ప్రేమ చూపించారు కాబట్టి. రాజనన్న 50% అడిగారు, నేను 60% అడుగుతున్నా. మీకు వచ్చే నిధులు 5 కోట్లు, మాకు 3 కోట్లు ఇవ్వండి, మీ ద్వారానే అన్ని పథకాలు చేస్తాం. ఇప్పుడు అన్న చెప్పినట్టు 3 బ్రిడ్జీలు పడిపోయిందన్న. 3 బ్రిడ్జీలు ఏదైనా ఒక బ్రిడ్జికి మీరు ఇస్తే మిగిలింది ఆర్ఎన్బినో వాళ్ళతో మాట్లాడి మిగిలిన స్పాన్సర్ చేస్తానా. అదేవిధంగా chandragiri అప్పుడే మార్నింగ్ చెప్పానన్న, chandragiri టౌన్లో ఇక్కడ శ్మశానం లేదన్నా ఇప్పుడే ల్యాండ్ మార్నింగ్ ఒక వారం నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్, స్థానిక నాయకులందరూ కూడా ల్యాండ్ ఐడెంటిఫై చేశామన్నా. ల్యాండ్ ఐడెంటిఫై చేసాం. ఆ ల్యాండ్కి గోవిందామం పెట్టాలనుకుంటున్నాం. అది వచ్చి ఫండ్స్ వచ్చి ఎవరు ఇయ్యరు, అది లయన్స్ క్లబ్ తరఫున, డోనర్స్ తరఫున చేయాలి. మీ ఎంపీ నిధిలో దానికి మొదటిసారి బ్రిడ్జి అయిన తర్వాత దానికి కూడా ఒక 50 లక్షలు, ఎందుకంటే సుమారు 3-3.5 కోట్లు అవుతుందన్న, ఒక 50 లక్షలు ఇవ్వాలని మీ ద్వారా కూడా కోరుకుంటూ, మీకు ఎప్పుడు కన్నా చంద్ర నియోజకవర్గం మీ సొంత నియోజకవర్గం అనుకోండి, ఎప్పుడైనా మీకు మా కార్యకర్తలు కానీ మేము కానీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం. ఇది మీ పెద్ద ఆయన గారి సొంత నియోజకవర్గం కాబట్టి కుప్పం ఏ విధంగా ఉంది, కుప్పానికి ఫండ్స్ బాగా వస్తుందన్న, chandragiri కి ఫండ్స్ రాదు కాబట్టి మీరు మా పైన దృష్టి సారించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.